Hi everyone, this is Hanumanth. Welcome to Raitu Nestham. Raithunestham YouTube channel ద్వారా అనేక మిద్దె తోటలను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఒంగోలు టౌన్లో శ్రీనగర్ కాలనీలో నివాసం ఉంటున్న సుబ్బారావు గారి ఇంటికి నేను రావడం జరిగింది. వారితో మాట్లాడి అసలు ఈ టెర్రస్ గార్డెన్ ఎందుకు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, అసలు ఏ ఏ వెరైటీస్ వారి గార్డెన్లో ఉన్నాయనేది వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి సుబ్బారావు గారు, అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఏం చేస్తుంటారు?
నమస్తే. మాది వ్యాపారం అండి, ఎలక్ట్రానిక్స్, స్నేహ ఎలక్ట్రానిక్స్ అని ఒంగోలులో బ్రాంచెస్ ఉన్నాయి. వ్యాపారం చేస్తుంటాము. మాకు ఇద్దరు అబ్బాయిలు, అందరూ వ్యాపారం, కుటుంబం మొత్తం వ్యాపారంలో ఉన్నాం. మా మిస్సెస్ తులసి.
ఓకే, అంటే మీరు నేటివ్ ప్లేస్ ఒంగోలేనా లేదంటే వేరే ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చారు?
మాది యాక్చువల్గా మన ఒంగోలుకి 13 కిలోమీటర్స్ దూరంలో మా ఊరు బసవనపాలెం. మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ. అది మేము మా ఫాదర్స్ వ్యాపారంకి వచ్చారు. ముందు అగ్రికల్చర్ ఫ్యామిలీ.
బిజినెస్ అన్నారు అంటే ఏ బిజినెస్ అండి మీది?
ఎలక్ట్రానిక్స్ అండి.
ఓకే, మీరు వ్యాపార రంగంలో చాలా బిజీ ఉండి ఉంటారు.
అవును,
కానీ అంటే అలాంటి బిజీ లైఫ్లో నుంచి ఈ మిద్దె తోట సాగు చేయాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది?
ఆరోగ్యం కన్నా ఇంపార్టెంట్ ఏం లేదు కదా. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా రసాయనాలు పూర్తిగా విషపూరితమైనవి. వాటిని అవాయిడ్ చేయాలంటే కొంతవరకు అవాయిడ్ చేయగలం అనే ఉద్దేశంతో అది రైతు నేస్తం నేను చూస్తుంటాను, మామూలుగా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాను, ఫాలో అవుతుంటాను వెంకటేశ్వర గారిది.
ఓకే,
అట్లా కూడా కొంత ఇంట్రెస్ట్ ఏర్పడింది. దాని మూలంగా ఇక మేము స్టార్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో ఇక అనుకొని స్టార్ట్ చేశాం.
మిద్దె తోట సాగు చేయడానికి మీకు ఇన్ఫర్మేషన్
కావాల్సిన ఇన్ఫర్మేషన్, ఈ ట్రేస్ కానీ ఎలా ఏంటి అనేది ఫస్ట్ మాకు ఐడియా లేదు కదా, అసలు వస్తాయో లేదో కూడా తెలియదు. అది కొంత గ్యాదర్ చేసుకొని ఎంత ట్రేలు పెట్టాలి, మట్టి ఎలాగా, దానికి వాటరింగ్ ఎలాగా, అలాంటివన్నీ కొంత తెలుసుకొని స్టార్ట్ చేశాం.
తులసి గారు, మిద్దె తోట స్టార్ట్ చేయాలన్న ప్రపోజలు సార్ తీసుకొచ్చారా మీరా?
మా సారు.
అంటే ఇప్పుడు ఇంతకుముందు బయట కొన్న కూరగాయలకి ఫ్రూట్స్కి కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు మిద్దె తోటలో పండే కూరగాయలకి ఎటువంటి డిఫరెన్స్ గమనించారు?
ఆకుకూరలు బాగా టేస్ట్గా ఉంటాయి. కూరగాయలనే టేస్ట్ బాగుంటుంది. బయటికి మనకి పండించిన దానికి టేస్ట్ బాగుంటుంది.
ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది సార్?
3 years అవుతుంది సుమారుగా.
ఇప్పుడు ప్రజెంట్ టెర్రస్ గార్డెన్లో ఏ వెరైటీస్ ఉన్నాయి?
ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, కొద్ది ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి.
మరి మా వ్యూవర్స్ కోసం కూడా మీ మిద్దె తోటలో ఉన్న వెరైటీస్ని పరిచయం చేస్తారా?
అలాగే చూద్దాం.
సుబ్బారావు గారు, మీరు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 3 years అయిందన్నారు.
అవును,
3 years back ఈ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి మొక్కలతో స్టార్ట్ చేశారు?
మేము మొదట్లో కర్డ్ బకెట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. కర్డ్ బకెట్స్ తోటి కూరగాయలు స్టార్ట్ చేయడం జరిగింది. కూరగాయలు కొంత గ్రో అయిన తర్వాత ఈ కూలర్ ట్రేస్ అలాంటివి కలెక్ట్ చేయగలిగాం. ఆ కూలర్ ట్రేసు, థర్మోకోల్ ట్రేసు అలాంటి వాటిల్లో ఆకుకూరలు అప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ముందు ఫస్ట్లో కూరగాయలతోనే స్టార్ట్ చేశాను నేను.
స్టార్ట్ చేసినప్పుడు మీకు ఏదైనా అంటే డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
కూరగాయలు యాక్చువల్గా అప్పుడు అంత రాలేదు, చీడతో కానివ్వండి, లేకపోతే మాకు స్టార్టింగ్ కదా, కొంత తెలుసుకునే లోపు కొంత టైము గడిచింది. కూరగాయలు కొంచెం అంత ఇది రాలేదు అప్పుడు. తర్వాత ఆకుకూరలు కొంచెం ఆటోమేటిక్గా గ్రో కాగలిగింది.
అంటే మీరు గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కొంత ఇది అవగాహన లేకపోవడం వల్ల.
పూర్తిగా దాని మీద అవగాహన లేనందువల్ల కూరగాయలు అంత రాలేదు. అప్పుడు చీడ కూడా ఎక్కువ ఉంది అప్పుడు.
ఓకే. అయితే మీరు ఈ టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేయడానికి లేదంటే రకరకాల మొక్కలు ఉన్నాయన్నారు, వీటన్నిటిని పెంచడానికి ఎటువంటి కంటైనర్స్ని ఉపయోగించారు?
పెరుగు బకెట్లు, కూలర్ ట్రేలు, థర్మోకోల్ ట్రేలు ఇవన్నీ మా షాప్లో వస్తుంటాయి టీవీలు సంబంధించి.
ఓకే.
థర్మోకోల్ ట్రేలు, ఆయిల్ క్యాన్స్, తర్వాత డ్రమ్స్ కూడా వాళ్ళ 200 లీటర్స్ డ్రమ్స్ సగానికి కట్ చేసి డ్రమ్స్ వాడాము. అలాగే ప్లాస్టిక్ కంటైనర్స్ కొన్ని మనకి అవైలబిలిటీ ఉన్నాయన్నీ యూజ్ చేసుకున్నాం.
న్యూ కంటైనర్స్ తీసుకొచ్చి ఉపయోగించాల?
అన్నీ కూడా మామూలుగా వన్స్ యూజ్డ్ కంటైనర్స్ ఎక్కువ వాడాము.
దానివల్ల మీకు అంటే ఖర్చు తగ్గి ఉండొచ్చు.
ఖర్చు ఇవన్నీ ఆల్మోస్ట్ ఫ్రీగా వచ్చినాయే.
ఆహా.
ఆల్మోస్ట్ మేము ఇంకా ఈ థర్మోకోల్ బాక్సెస్ తీసుకొచ్చి మా గ్రూప్లో, మిద్దె తోట గ్రూప్లో ఉన్న సభ్యులు కూడా ఇవ్వడం జరిగింది.
థర్మోకోల్ బాక్సులు చాలా అదే మంచి బిగ్ సైజుగానే ఉన్నాయి. ఇవి మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి?
ఇవి కొంచెం స్పేస్ ఎక్కువ, లోపల ఎక్కువ ఉంటుంది కాబట్టి నేల మీద వచ్చినట్టు వస్తాయి అనే ఉద్దేశంతో పెద్దవి పెట్టుకోవడం జరిగింది. ఏర్లు కూడా బాగా రూటు పక్కకి విస్తరించడానికి బాగుంటుంది కదా మొక్కకి, అందువల్ల ఇవే ప్రిఫర్ చేస్తున్నాం.
ఫ్రీగా. సో కంటైనర్స్ ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ని ఎంచుకున్నారు.
డిఫరెంట్ వెరైటీస్ ఇవన్నీ మాకు అందుబాటులో ఉన్నాయి, వాటిని ఉపయోగించుకుంటున్నాం.
మీరు టెర్రస్ గార్డెన్లో డిఫరెంట్ కంటైనర్స్ ఉపయోగించారండి. అయితే మరి ఆ కంటైనర్స్లోకి సాయిల్ మిక్చర్ చాలా ఇంపార్టెంట్.
అవును,
సో మరి దాన్ని సాయిల్ మిక్చర్ ఎలా ప్రిపేర్ చేస్తున్నారు?
మట్టి, పేడ, బర్రె ఎరువు కానీ ఆవు ఎరువు కానీ, తర్వాత కోకో పిట్టు కొంత భాగం కలుపుతాము. తర్వాత ఇవి కిచెన్ కంపోస్ట్ ఉంది కదా, కిచెన్ కంపోస్ట్ తీసిపెట్టి అది కూడా కలుపుతాము. తర్వాత ఈ ట్రైకోడర్మా ఆల్రెడీ కానీ, తర్వాత ఈ కొంత ఈ టీ పొడి వేస్ట్ కొంత ఉంది, టీ కొట్టు దగ్గర టీ పొడి కలెక్ట్ చేస్తాము. అది మొత్తం వేస్ట్ కలిపి మిక్స్ చేసి ఒక 10 రోజులు అట్లా అట్టు పెట్టుకొని తర్వాత దాన్ని యూజ్ చేసుకుంటున్నాం. ఫిల్ చేసి తర్వాత విత్తనాలు వేసుకుంటున్నాం. ఇది సపోజ్ ఇది తోటకూర విత్తనాలు వేసి ఉన్నాయి ఇప్పుడే.
దీనిలో ఇది కూడా థర్మోకోల్ బాక్సే.
థర్మోకోల్ బాక్సే. థర్మోకోల్
డెప్త్ అంటే దీంతో పోలిస్తే డెప్త్ తక్కువ ఉంది.
ఇది డెప్త్ తక్కువ. ఇది
సో లీఫీ వెజిటబుల్స్కి ఇది బెస్ట్ అనుకుంటా.
లీఫ్ వెజిటబుల్స్కి హైట్ తక్కువలో 1 feet below 1 feet అయింది, దీనికి వాడుకుంటాం అన్నమాట.
సో మీరు ప్రిపేర్ చేసిన ఈ సాయిల్ మిక్చర్ వల్ల గ్రోత్ ఎలా ఉంటుంది?
గ్రోత్ ఒకసారి పెరిగి ఆ క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ మట్టి కదిలిచ్చేసి మళ్ళీ చేస్తుంటాము. అందువల్ల బాగానే ఉంటుంది.
అంటే ఇది ఒక సీజన్ అయిపోయినాక, ఒక క్రాప్ క్లోజ్ అయిపోయినాక మట్టినంతా గుల్ల చేస్తారు, గుల్ల చేసి మళ్ళీ సీడ్ వేస్తారు.
అవును, ఒక మళ్ళీ వేస్తాం
కానీ అంటే వెరైటీ చేంజ్ చేస్తారు, ఆ వెజిటబుల్ వెరైటీ అంటే ఆ లీఫీ వెజిటబుల్ కానీ లేదంటే వేరే
వెరైటీ. అవును, అదే ఒక తోటకూర వేసినప్పుడు తర్వాత పాలకూర, తర్వాత ఇంకొక వెరైటీ గోంగూర, అట్లా మారుస్తూ ఉంటాం, క్రాప్ చేంజ్ చేస్తూ ఉంటాం.
క్రాప్ చేంజ్ చేస్తూ ఉంటారు. మరి మీ టెర్రస్ గార్డెన్లో ప్రజెంట్ ఎటువంటి ఆకుకూరలు ఉన్నాయండి?
మా దగ్గర తోటకూర, పాలకూర, బచ్చల కూర, పుదీనా, కొన్నగంటి కూర, గోంగూర, అన్ని రకాలు ఉన్నాయి ఆకుకూరలు. కరివేపాకు
సో అంటే లీఫీ వెజిటబుల్స్లో ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. దేని గురించి అండి?
ఎక్కువ.
అంటే
లీఫ్ వెజిటబుల్స్ మనకి బాడీ మనకి కావాల్సింది ఎక్కువ ఎనర్జీ ఉండేది లీఫ్ వెజిటబుల్స్, ఈజీగా గ్రో అవుతుంది. రకరకాలు మనకి ప్రతి దాంట్లో కూడా అన్ని కూరల్లో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది కదా.
అంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో లీఫీ వెజిటబుల్స్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని అవి ఎక్కువ గ్రో చేస్తున్నారు.
అవును,
ఓకే, మరి కాయగూరల్లో ఎటువంటి వెరైటీస్ ఉన్నాయండి?
కాయగూరల్లో వంకాయ, టమోటా, బెండ, మిర్చి, చిక్కుళ్ళు ఉన్నాయి, గోరు చిక్కుడు ఉంది.
చిక్కుడు అంటే టమాటా అన్నారు, టమాటాలో ఏ వెరైటీ అండి?
టమోటాలో చెర్రీ ఉంది, నాటు ఉంది.
మరి వంగలో అండి?
వంగలో గుత్తి వంకాయ, మామూలుగా పొడుగు వంకాయ.
మరి మీరు కాయగూరల్లో వంగ, మిర్చి అన్నారు. అంటే రైతులు కానీ లేదంటే ఈ గార్డెనర్స్ ఎక్కువ ఇబ్బంది పడుతుంది ఈ వంగ మిర్చి గురించే. ప్లస్ ఈ జనరల్గా రైతులు కూడా ఎక్కువ కెమికల్ స్ప్రే చేస్తుంది కూడా ఈ వంగ మిర్చి పైన.
మిర్చికి ఎక్కువ స్ప్రే చేస్తారు.
మరి మీ న్యాచురల్ మెథడ్స్లో మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మేము మజ్జిగ ద్రావణం ఒక వారం రోజులు పైన పులవబెట్టి అందులో ఉల్లిపాయ, కాపర్ వైరు అందులో ఉంచేసి ఆ మజ్జిగ ద్రావణం వాడతాము. తర్వాత ఆవు మూత్రం స్ప్రే చేస్తాము. తర్వాత నీమ్ ఆయిల్ అదే వీక్లీ ట్వైస్ కానీ లేకపోతే యాక్చువల్ 5 డేస్కి ఒకసారి కానీ యూజ్ చేస్తూ ఉంటాం. యూజ్ చేసి రాకుండా చూసుకుంటున్నాం. కానీ
అంటే ముందుగానే ప్రికాషన్గా మీరు
ప్రికాషనరీగా ముందు చేస్తున్నాము. మిర్చికి అయితే కొంత ఆకుముడత వచ్చినట్లు ఉంది. అది కాయలు అయితే వస్తున్నాయి బాగానే, అంటే ఎక్కువ కంట్రోల్లో ఉంది.
ముందుగానే అంటే అంటే కంట్రోల్లో ఉంటుంది. మరి క్రీపర్ వెరైటీస్ ఏమున్నాయండి?
క్రీపర్ వెరైటీ నల్లేరు, దొండ, దోస కూడా ఉంది.
అంటే దుంప వెరైటీస్ ఏమైనా ఉన్నాయా?
దుంపలు ఉన్నాయి. ముల్లంగి ఉంది. ముల్లంగి అంటే కొంచెం మనకి ఈజీగా కూడా అది గ్రో అవుతుంది. అందుకని ముల్లంగి కంటిన్యూగా వస్తుంది.
సో వెజిటబుల్ కేటగిరీలో ఇవన్నీ పండిస్తున్నారు. సార్, అంటే ఇప్పటివరకు టెర్రస్ పైన చూస్తే ఎక్కువ వెజిటబుల్ కేటగిరీస్ అన్నీ ఉన్నాయి. మరి ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేటప్పటికి ఇది మొత్తం చూస్తుంటే ఫ్రూట్ వెరైటీస్ కనిపిస్తున్నాయి.
అవును.
అసలు మీ గార్డెన్లో ఫ్రూట్ వెరైటీస్ ఏమేమి ఉన్నాయి?
ఫ్రూట్ వెరైటీస్ వచ్చేసరికి సీతాఫలం, రామాఫలం, బొప్పాయి, అంజీరా, సపోటా ఇంతవరకు ఉన్నాయి ప్రజెంట్.
సో ఫ్రూట్ వెరైటీస్ కూడా గ్రో చేస్తున్నారు.
అవును.
మరి ఫ్లవర్ వెరైటీస్ ఏమున్నాయండి?
ఫ్లవర్స్ మందారం, బంతి, గులాబీ, పారిజాతం, గన్నేరు, నందివర్ధన, రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి.
మరి టోటల్గా ఈ టెర్రస్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికి కూడా మీరు వాటరింగ్ అది ఎలా చేస్తున్నారు?
ప్రజెంట్ అయితే మాన్యువల్గానే పోస్తున్నాము. ఈ ఫ్యూచర్లో మెకానికల్గా ఏదైనా చేద్దామని ఉంది. టైం డ్రిప్ ఇరిగేషన్ కానీ లేదంటే మోటార్తో మోటార్ పెట్టి, ప్రెజర్ మోటార్ పెట్టి స్ప్రే చేసుకోవడం కానీ చేద్దామని కొంత శ్రమ, కొంత పని, టైం కలిసి వస్తుందనే ఉద్దేశంతో.
అంటే మెయిన్గా టైం సేవ్ అవుతుందండి.
టైం సేవ్ అవుతుందని అది చేయాలని ఉంది. అది మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ దాన్ని క్లియర్ చేసుకోవాలి.
ఓవరాల్గా ఈ మిద్దె తోట వల్ల మీరు ఎటువంటి సంతృప్తిని పొందుతున్నారు?
ఈ మిద్దె తోట వల్ల సంతృప్తి అంటే ఇది చెప్పలేనిది. శారీరక శ్రమ, ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. మంచి గాలి పీల్చుకోగలుగుతాం. మొక్కల్లో అన్ని ఫ్లవర్స్ గాలి కానీ, ఈ ఔషధ మొక్కల గాలి కానీ అన్నీ పీల్చుకోగలుగుతాం. తర్వాత ఎండ, మార్నింగ్ ఎండ కూడా మనకి చాలా మంచిది కదా, మా ఎండలో ఉండి చేసుకోవడం కూడా అది కూడా ఉపయోగపడుతుంది. ఏదైనా మనం ఎంత శ్రమ చేసినా, ఎంత కష్టపడినా ఆ తృప్తి అనేది వీటన్నిటికన్నా చాలా గొప్పది.
ఓకే అండి, మీ మిద్దె తోట విశేషాలన్నీ కూడా మా వ్యూయర్స్ కోసం పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.